ప్రత్తిపాడులో నందమూరి తారక రామారావు మెమోరియల్ నూతలపాటి పరమేశ్వరరావు మెమోరియల్ ఆధ్వర్యంలో గత 5 రోజులుగా జరుగుతున్న ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమంలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ హాజరయ్యారు. ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు శ్రావణ్ కుమార్కి స్వాగతం పలికి శాలువాతో సత్కరించి బొకే అందజేశారు. అనంతరం ఎడ్ల బల ప్రదర్శనలో గెలుపొందిన ఎడ్ల జతల రైతులకు శ్రావణ్ కుమార్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
వారు కంబైన్ జత 2481 4 ఇంచులు లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు.
క్లాప్స్ కొట్టాలి. మన ఈ ప్రదర్శన బహుమతి దాత వారికి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు మంచి కాంపిటీషన్ లో.
శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం లెజెండ్ పోతిరెడ్డిపల్లి గిత్త 2400 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానం ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానం ఆరవ బహుమతి కైవసం చేసుకున్న వారు కాకర్ల సురేష్ బాబు గారు, నాగల్లూరుపాలెం, చర్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారు 2100 అడుగుల దూరాన్ని లాగి ఐదవ స్థానం ఆరవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానం ఏడవ బహుమతి కైవసం చేసుకున్న వారు ఆళ్ల మోహన్ రావు గారు, వల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగలపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు.